హాయ్
హాయ్ అండి.
హాయ్ Alekhya, ఎలా ఉన్నారు ఇద్దరు?
Hi, welcome to Missamma. Channel తర్వాత కలిసాము అసలు యాక్చువల్లీ.
అవును. చాలా కాలం అయిపోయింది.
వద్దాం అనుకున్నాను, షెడ్యూల్ ఖాళీ ఉండట్లేదు అంతే. మీకు ఒక్కసారి చేసినా 100 సార్లు చేసినట్టే కదా భాష అలా.
భాష అంటారా? లేడీ భాష.
ఎందుకంటే ఒకసారి వీళ్ళ బ్రాండ్ మా సబ్స్క్రైబర్ల మైండ్లో పంపించేసాం, మేము వచ్చినా రాకపోయినా వాళ్ళు వస్తూ ఉంటారు.
అవునవును. అవునవును, మీరు లేకపోయినా చెప్తున్నా కదా, చాలా మంది మీ సబ్స్క్రైబర్స్ అప్పటి నుంచి కంటిన్యూస్ గా విజిట్ అవుతూనే ఉన్నారు.
చాలు కదా, మీరు ఆ క్వాలిటీ అలాగే ధర మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళు వస్తూనే ఉన్నారు.
యా.
అవును.
ఇప్పుడు ఎందుకు ప్రత్యేకించి నేను మళ్ళీ మీ స్టోర్ విజిట్ చేస్తానంటే కొత్త స్టోర్స్ లాంచ్ చేస్తున్నారు.
కొత్త స్టోర్స్. అవును.
సో మా సబ్స్క్రైబర్లందరికీ కూడా ఆ కొత్త స్టోర్కి సంబంధించిన అన్ని వివరాలు, అలాగే తర్వాత అక్కడ స్టోర్ లాంచ్ అవుతున్న సందర్భంగా ఎటువంటి ఆఫర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం.
హ్మ్.
దిలీప్ చిన్న రిక్వెస్ట్, చాలా క్రౌడ్ ఉంది
ఇక్కడైతే అయ్యేవాడిని కాదు.
అవును, చాలా క్రౌడ్ ఉంది.
కదా, సరే పైన స్టూడియోకి వెళ్ళిపోదామండి, స్టూడియోకి వెళ్ళిపోదాం.
ఆ! యాహ్!
వచ్చేసి షాప్ చాలా రష్గా ఉందండి.
పైన.
నేను ప్రత్యేకించి missammaకు రావడానికి గల కారణం ఏంటంటే, మనం ఆల్రెడీ missamma గురించి నేను పరిచయం చేయటం, అలాగే నేను మంగళగిరి వెళ్ళి వాళ్ళ ఓన్ స్టోర్ కూడా చూపించటం, ఇప్పటికీ కూడా మన సబ్స్క్రైబర్లు కంటిన్యూ అవుతూనే ఉన్నారు. క్వాలిటీ క్వాంటిటీ ఎక్కడుంటే అక్కడ నేను వీడియో చేసినా చేయకపోయినా వాళ్ళు రెగ్యులర్గా కనెక్ట్ అవుతూనే ఉంటారు. యూఎస్ నుంచి వచ్చిన దగ్గర నుంచి చేద్దామంటే దిలీప్ నాతో కొత్త బ్రాంచులు వస్తున్నాయి మేడం అన్నాడు, అందుకే ఆగిపోయా. ఈ బ్రాంచ్లు ఆల్రెడీ చేసేస్తున్నాం కదా అని.
అవును. అవును.
ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, missamma వారు వారి యొక్క సక్సెస్ యాత్రలో భాగంగా కొత్త స్టోర్స్ని లాంచ్ చేస్తున్నారంటే Kompally and
కాదండి, Suchitra.
Suchitra.
Suchitra, sorry Suchitra AS
ఆ!
A S Rao Nagar.
Nagar. అసలు ఇవాళ మేము అక్కడికే వెళ్ళి ఆ షాప్ అంతా చూసి మీకు ఆ కలెక్షన్ అంతా చూపిద్దాం అనుకున్నానండి. మళ్ళీ నాకు టైం టైట్ ఉండిపోవడంతో నేను దిలీప్ని ఇబ్బంది పెట్టాల్సి వచ్చింది. ముందుగా వీళ్ళ భార్యాభర్తలకి నా ఆశీస్సులు, అలాగే మీరందరూ కూడా ఆశీస్సులు ఇవ్వండి. ఇలా యంగ్ జనరేషన్ ఇటువంటి దాంట్లోకి వచ్చి ఇంకా ముందు ముందుకు వెళ్తూ ఉంటే మనకు కూడా ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మన ఆలోచన విధానం వేరు, వీళ్ళ ఆలోచన విధానం వేరు. వీళ్ళ నుంచి చాలా లేటెస్ట్ కలెక్షన్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకొకటి కూడా ఏంటంటే ఏదో అంటారు కదా, చంద్రమోహన్ తోటి ఏ హీరోయిన్ చేసినా కూడా సూపర్ స్టార్ అయిపోయేదంట.
ఆ!
Oh!
ఓకే.
నీకు గుర్తుందో లేదో, నాతోటే నువ్వు స్క్రీన్ కూర్చున్నావు. ఇప్పుడు ఎలా అయిపోయాడు దిలీప్?
<laughs> అలా అంటారా?
మమ్మల్ని అందరినీ మించి ముందుకెళ్ళిపోయాడు. ఇంకా అసలు పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ అలాగనమాట.
<laughs>
అప్పుడు ఇద్దరం కూర్చుని ఒక అమ్మ కొడుకులాగా మంచి షేర్ చేసుకుంటూ చాలా మంచి మంచి వీడియోస్ చేసాం. ఇక ఈ అమ్మాయి మీ అందరికీ తెలిసిందే, మా కోడలు కోడలు అంటూ ఉంటా. చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటూ పిల్లలు కూడా నాతో కలిసి ఉంటూ, అంటే ఇక్కడ అన్నీ కూడానండి, అంటే nagasree diaries నుంచి వచ్చే ఏ వీడియో అయినా కూడా ఒక ఏదో చేసాము, చీరలు చూపించాము, కమర్షియల్ అట్లా కాకుండా ఒక ఫ్యామిలీ బాండింగ్ తోటి వెళ్తాం.
అవును. Yes.
మీరందరూ కూడా అలా రావాలని కోరుకుంటాం. ముందుగా మీ ఇద్దరికి నా శుభాకాంక్షలు.
Thank you.
Thank you అండి. Thank you.
Thank you so much అండి.
ఈ యాత్ర ఇలాగే కొనసాగుతూ ఏపీ తెలంగాణ వ్యాప్తంగా ఇంకా మీరు మంచి మంచి స్టోర్లు లాంచ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హ్మ్. Thank you. Thank you so much.
Thank you అండి.
ఎందుకంటే కస్టమర్కి ఒక మంచిది ఇప్పించాలి, ఒక మంచి శారీ తక్కువ ధరలో ఇవ్వాలనే ఆలోచనతో పెడుతూ ప్రమోషన్స్ కూడా నాకు తెలిసి missamma వాళ్ళు చాలా చాలా తక్కువ, మీ అందరికీ తెలిసిన విషయమే. అంటే ఎక్కువ అంటే ప్రమోషన్ అనేది ఇక్కడ ఎందుకు మాట్లాడవలసి వస్తుందంటే అది కమర్షియల్ యాంగిల్లోకి వెళ్ళిపోతుంది.
అవును.
మాకు ఇచ్చే డబ్బులు అంటే నేను ఎక్కువ తీసుకొని ఉండవు, నీకు తెలుసు కదా చెప్పు.
<laughs> అవునవును. చాలా రీజనబుల్‌గానే తీసుకుంటారు అది మాత్రం.
అది కస్టమర్కి తగ్గించిస్తే బాగుంటుంది అనే మాట నాకు ఎన్నోసార్లు దిలీప్ అన్నాడండి. నేను చాలా వీడియోలు అబ్బాయి దగ్గర చేసినప్పుడు నేను అదేదో చీర తగ్గించి కస్టమర్కి ఇస్తే కదా బెటర్ మేడం, మౌత్ టాక్ బాగుంటే మా షాప్కి వస్తారు, ఎందుకు మేడం ఇవన్నీ అని అంటూ కూడా చాలా విషయాలు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం.
అవును. ఏదైనా ఒక రీజనబిలిటీ ఉండాలన్నమాట. అంటే కస్టమర్ మన దగ్గరికి ఎందుకు రావాలి అనేదానికి ఒక రీజన్ ఉండాలి కదా!
ఉండాలి. అవును.
మనం ఏదో ఎట్లా పడితే అట్లాగా మార్కెట్‌లో ఇప్పుడు జనరల్‌గా మార్కెట్ ఎట్లా అయిపోయిందంటే కొంతమంది అంటే నా ఫ్రెండ్సే ఉన్నారు. నా ఫ్రెండ్స్, నా చుట్టాలు కూడా కొంతమంది ఒకళ్ళిద్దరు నాకు తగిలారు. అంటే ఆళ్ళు ఒక స్టోర్ పెట్టారు. ఒక స్టోర్ పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి ఒక ఫోటో స్టూడియో పెట్టాడు. ఫోటో స్టూడియో పెట్టి, ఫోటో స్టూడియో నేను పెట్టాను. కస్టమర్స్ రావాలి నా దగ్గరికి. అరే ఏంది రావట్లా? నాదంతా కరెక్టే, మీదే తప్పు అన్నట్టు మాట్లాడాడు. అంటే నన్ను అడిగాడన్నమాట. అన్న నేను మరి షాప్ పెట్టా కదా! మరి ఆళ్ళెందుకు రావట్లా? రావాలి కదా! అంటే, అరే ఇది నువ్వు పెడితే ఆళ్ళొస్తారా?
నువ్వు పెట్టావని తెలియాలి.
<chuckles>
తెలియాలి.
మనం
నువ్వు పెడితే ఇప్పుడేమన్నా చిరంజీవి పెట్టాడా ఏంది? కాదు కదా! అట్లా కాదు కదా రీజన్.
కాదు కదా!
అది ఒక రీజన్ ఉండాలి బాబు నీ దగ్గరికి రావాలంటే.
అవునవును. అవును.
అది మనం చెప్పుకోగలగాలి కస్టమర్స్‌కి ఎప్పుడైనా గాని.
చెప్పుకోగలగాలి. అందులో ఏదో ఒక బెనిఫిట్ అనేది ఉండాలి. క్వాలిటీ మెయింటైన్ చేయాలి. ఏ బిజినెస్‌కైనా సరే ఇలాంటివి చాలా ఉంటాయండి. సో, ఇక మేము చాలా కబుర్లు చెప్పేసుకున్నాం. ఇప్పుడు కొత్త స్టోర్స్ గురించి తెలుసుకుందామండి.
సుచిత్ర 11th July opening అండి. అంటే రేపే.
ఓకే. రేపే.
రేపే ఓపెనింగ్.
ఆ!
A S Rao Nagar అయితే 13th opening Saturday.
ఆ!
ఈ ఓపెనింగ్ సందర్భంగా ఏంటి ఇక్కడి నుంచి కలెక్షన్ ఉంటుందా, ఎటువంటి వెరైటీస్ ఇస్తున్నారు, ఎటువంటి డిస్కౌంట్స్ ఉన్నాయి, అది ఎన్ని రోజులు ఉంటుంది, ఇవన్నీ కూడా మీరు చెప్తే మా సబ్స్క్రైబర్లు అందరూ కూడా ఈ శుభకార్యానికి వస్తారు.
Sure. Sure.
ఓపెనింగ్ లైక్ ఇనాగ్రల్ ఓపెనింగ్ సందర్భంగా అయితే ఇనాగ్రల్ ఆఫర్స్ ఉన్నాయండి. రైట్ ఫ్రమ్ ఆషాఢం డిస్కౌంట్ 20% నుంచి 60% వరకు ఉంది. అడిషనల్గా మనకి 15,000 చెప్పండి.
15,000 రూపీస్ పర్చేస్ చేస్తే మినిమమ్ బిల్ should be 15,000. అది పర్చేస్ చేస్తే 2 శారీస్ ఫ్రీ ఇస్తున్నాం.
ఆహా!
1500, 1500.
2 saris 1500 plus 1500, 2 saris ఫ్రీగా వస్తాయి. అంటే ఈ ఆషాఢం ఆఫర్లు కాకుండా మళ్ళీ అది కూడా ఉంది అనమాట ఎక్స్ట్రా.
కొత్త స్టోర్లో లాంచింగ్
కొత్త స్టార్
యా,
సందర్భంగా.
లాంచింగ్ వల్ల ఇదేంటంటే అన్ని బ్రాంచెస్లో ఉంది.
ఓకే.
నిజాంపేట ఉంది, మదీనా కూడా ఉంది, అండ్ సుచిత్ర, ఏషోనగర్ 4 బ్రాంచుల్లో కూడా ఈ ఆఫర్ అనేది వ్యాలిడ్.
ఓకే. చాలా మంచి ఆఫర్ అండి. శుభకార్యాలు ఉన్న వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. missamma అనేది ఒక బ్రాండ్ లాగానే వెళ్తూ వచ్చింది. ఇది ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు చాలా మంది కొంపల నుంచి కూకట్పల్లికి షాపింగ్కి వస్తూ ఉంటారు. సారీ, సుచిత్ర, నేను కొంపల్లి అంటున్నా.
అవును. అవును. అది మాత్రం <laughs> కరెక్ట్.
అక్కడ ఉన్న వారందరికీ కూడా missamma మీ దగ్గరికే వచ్చేస్తుంది. మీరు ఇంతంత దూరం మీరు రావక్కర్లేదు.
యెస్.
అలాగే ఎప్పటికప్పుడు మంచి మంచి ఆఫర్స్ వాళ్ళ ఛానల్ ద్వారా.
ఎప్పుడూ మమ్మల్ని చాలామంది ఇక్కడ పెట్టండి, అక్కడ పెట్టండి.
మా మెయిన్ రీజన్ కూడా బ్రాంచెస్ ఓపెన్ వెళ్ళటానికి ఏంటంటే చాలా మంది దూర దూరం నుంచి వస్తున్నారు. మనమే ఎందుకు వాళ్ళ దగ్గరికి వెళ్తే కన్వీనియంట్గా ఇంకా
కదా, మంచి ఆలోచన.
ఎక్కడో నుంచి చాలా అంటే మంచి మాకు వస్తుంది.
బాగుంటుంది కదా.
మంచి ఫీడ్‌బ్యాక్ వస్తుంది.
ఎస్,
మా ఏరియాలో పెట్టండి, ఇక్కడ పెట్టండి, బెంగుళూరు పెట్టండి, నెల్లూరు పెట్టండి. ఇప్పుడు కూడా ఈవెన్ మా ఛానెల్‌లో మేము చెప్తున్నా గానీ సుచిత్రలో వస్తుంది, ఏషనగర్‌లో వస్తుందంటే కింద కామెంట్స్ చూస్తే విజయవాడలో పెట్టండి, వైజాగ్‌లో పెట్టండి, నెల్లూరు పెట్టండి, రాజమండ్రి పెట్టండి, బెంగుళూరు పెట్టండి.
రాజమండ్రిలో పెట్టండి. యాక్చువల్లీ కాల్స్ మాకు కొన్ని కాల్స్ కూడా వచ్చినాయండి.
ఎందుకు అంటే డే 1 నుంచి కూడా మనకి సోషల్ మీడియా స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా మనం missamma వంటి బ్రాండ్ వాళ్ళ ఛానల్ అయినా మేమైనా ఇంకెవరైనా కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తున్నాము. అలాగే మీరు ఆన్లైన్ ద్వారా కొనుక్కుంటున్నప్పుడు ఆ ఊర్లలో ఉన్న వాళ్ళకి మా ఊర్లోనే ఉంటే బాగుండు, మేమే దగ్గరికి వెళ్ళి చూసుకుని తెచ్చుకుంటాం కదా అని అనిపిస్తోంది.
అవును.
నిజమండి, మంచి ఆలోచన. అలా మీరు విజయవాడ వెళ్ళాలి, వైజాగ్ వెళ్ళాలి, రాజమండ్రి వెళ్ళాలి, నెల్లూరు వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి.
డెఫినిట్‌గా వస్తాం.
నాకు కూడా టికెట్లు బుక్ చేయాలి, నేను కూడా వస్తాను.
డెఫినిట్‌గా వస్తాం. డెఫినిట్‌గా. మీ ఇప్పుడు కస్టమర్ సపోర్ట్ ఉంటే ఎక్కడికైనా వచ్చేస్తాం.
అంతేనమ్మా. అదే నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆ కస్టమర్కే మీరు ఒక మంచి క్వాలిటీ ఒక మంచి ధరలో ఇవ్వండి.
<chuckles> డెఫినిట్‌గా.
మాలాంటి ప్రమోషన్స్ మీద ఆధారపడక్కర్లేదు.
<chuckles>
ఎందుకు అని అంటే మౌత్ టాక్ అమ్మ. బిజినెస్కి ఎప్పుడైనా సరే ఒక గుడ్ ఫీల్ అనేది రావాలి.
అవును.
మేమైతే ఇప్పుడు మీరు ఇప్పుడు మనకి సోషల్ మీడియా వచ్చాక ఇన్ని మనం చెప్పుకోవాల్సి వస్తుంది. కానీ ఒకప్పుడు ఒక స్టోర్ అంటే వాళ్ళు ఇచ్చే క్వాలిటీ, ఒక బొమ్మన, ఒక చందన, ఇవన్నీ అంటే వెళ్ళి ఏ శుభకార్యానికి అక్కడికి వెళ్ళి కొనుక్కునేవాళ్ళం అంతే.
అవును.
ఆ స్థాయికి మీరందరూ కూడా ఎదగాలి.
Thank you అండి.
ఎందుకంటే ఆ brand గుర్తు పెట్టుకుని అక్కడికి వెళ్ళి పర్చేజ్ చేసుకునేలా ఉండాలండి.
Thank
కొత్త స్టోర్లో ఓపెనింగ్ డేట్స్ అలాగే వాళ్ళు ఇస్తున్న ఆఫర్స్ అన్నీ తెలుసుకున్నామంటే కానీ నిజంగా చాలా చాలా బాగుంది. 15,000 అలా వెళ్ళి వరలక్ష్మి వ్రతానికి కొనుక్కోండి, 2 చీరలు ఫ్రీ వస్తాయి, ముత్తైదులు పెట్టేయచ్చు.
అవును. కొనుక్కోండి.
<laughs>
ఏమైంది మన missamma.
మా కాన్సెప్ట్ కూడా అదే అండి, చీరలతో పాటు పెట్టుబడి చీరలు కూడా ఇవ్వాలని.
అలా.
యెస్. యెస్. 15,000 కొంటే 2 చీరలు వచ్చేసినాయి.
2 చీరలు.
మీకు పెట్టుబడులు వచ్చేసినాయి.
అది చాలా బాగుంది ఆఫర్. అలాగే నేను ఇంకొకటి కూడా తెలియదు, ఎందుకంటే ఇప్పుడు మనం అక్కడ ఉన్నారు కాబట్టి కొత్త స్టోర్ గురించి తెలుసుకుందామని నేను ఈ వీడియో చేయటం, మీ కలెక్షన్
చెప్పండి. యెస్.
అవునవును.
అవును.
ఎప్పుడూ మనకు తెలుసు కాబట్టి.
అవును.
కానీ ఆ కొత్త స్టోర్లో లాంచ్ కాబోయే కొన్ని కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి కదా, అవి కూడా కొంచెం చూడాలనుంది.
అవును. వెరైటీస్ ఉంటాయి. అండ్ ఆఫర్స్ కూడా ఒకసారి అలేఖ్య మీకు ఇంట్రొడ్యూస్ చేసి చూపిస్తది.
తప్పకుండా.
ఎలాగ ఏంటనేది. నాకు కొంచెం వర్క్ ఉంది. అందుకని నేను సైడ్ అవుతా.
అవునా?
ఇక మీరు కంటిన్యూ చేయండి ఇక.
అంటే బిజీ అయిపోయాడండి యాంకర్ అయిన తర్వాత, కొంచెం అలా ఆవిడ మాట కూడా వింటలేదు, చొక్కా మార్చమని చెప్పింది అయినా కూడా వింటలేదండి అసలు.
ఏ యాంకర్ కాదు ఏం కాదండి. అంత లేదండి. ఇంట్లో అంతా వీళ్ళ మాట వినకుండా ఏమన్నా జరిగిద్దా? మీ మాట వినకుండా చెప్పండి. అసలు అయ్యే పనే కాదు. ఇక్కడ ఏంటంటే కొంచెం ఇక్కడే ఛాన్స్ ఇచ్చిద్ది నాకు. అందుకని అప్పుడప్పుడు వినను అంతే.
ఓకే, నేను అలేఖ్యతోటి వెళ్ళి ఒక్కసారి వాళ్ళ వేర్ హౌస్లో అంతా కూడా స్టాక్ రెడీగా ఉందండి. వాళ్ళ కొత్త స్టోర్ ఓపెనింగ్ కదా, ఇంక నేను మళ్ళీ దిలీప్ని హింసించడం కూడా బాగోదు. ఆ అబ్బాయి వర్క్కి ఆ అబ్బాయి జాయిన్ అవుతారు. మీరందరూ కూడా వారికి బ్లెస్సింగ్స్ తెలపండి. మన ఏజ్ వాళ్ళందరం వాళ్ళకి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాను వాళ్ళ భార్యాభర్తకి. ఇలా వీళ్ళ సక్సెస్ ఇంకా ముందుకు మంచిగా సాగాలని,
Thank you so much.
Thank you అండి.
చాలా మంచి పొజిషన్ మీరు చేరుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you. Thank you.
సో, నేను కొంచెం ఇంకా బ్రాంచెస్ విజిట్ చేయాల్సింది ఉంది. బ్యాక్ ఎండ్ వర్క్ కూడా. సో, మీరు ప్లీజ్ కంటిన్యూ టు వేర్ హౌస్.
నేను చూపిస్తాను కలెక్షన్ అంతా కూడా మనం చూద్దాం.
నేను అలేఖ్యతోటి వెళ్ళి వాళ్ళ వేర్ హౌస్లో కొత్త షాప్కి వెళ్ళేది కూడా ఒక్కసారి చూస్తే నేను మీకు చెప్పేశాను అనుకోండి, నా మనసుకు కూడా నచ్చేసి ఒక మాట చెప్పేస్తే మీరు కూడా షాపింగ్కి వెళ్ళిపోవచ్చు.
నేను కూడా ఒక మాట చెప్పేసి ఇంకెళ్తాను. కంపల్సరీగా అందరూ కూడా <laughs> రేపు సుచిత్ర బ్రాంచ్ విజిట్ చేయండి. నాగశ్రీ గారి సబ్స్క్రైబర్స్ అందరూ.
అండ్ నాగశ్రీ గారు కూడా ఉంటారండి మార్నింగ్ 9:30 కల్లా మీరు జూలై 11th వచ్చేయాలి.
వాళ్ళిద్దరూ భార్యాభర్త నిజంగా ఇన్వైట్ చేశారండి.
మీరు రావాల్సిందే, కుదరదు ఒప్పుకోము.
రెండిటికి కూడా వాళ్ళ భార్యాభర్త ప్రత్యేకించి ఫోన్ చేసి అన్ని స్టోర్స్ వాళ్ళు పిలుస్తున్నట్టే నాకు ఎప్పట్లాగానే చక్కగా పిలిచారు వాళ్ళు. నేను పాసిబిలిటీని బట్టి ఏదో ఒక టైంలో నేను రావడానికి ట్రై చేస్తాను. మీరు మాత్రం ఖచ్చితంగా ఓపెనింగ్ రోజున వెళ్ళండి. మంచి ఆఫర్స్ ఉన్నాయి, ఉపయోగించుకోండి. నేను 99% అశోక్ నగరా లేకపోతే సారీ ఏఎస్ రావు నగరా లేదంటే సుచిత్ర ఏదో ఒకటి నేను ఖచ్చితంగా అటెండ్ అవుతాను.
A S Rao Nagar.
ఒకవేళ అటెండ్ అయితే మాత్రం నేను రీల్ పెడతాను, మీరు అది చూసుకుని వచ్చేసాయండి. సరదాగా మనందరం ఫొటోస్ తీసుకుందాం.
యా,
మరి వేరే హౌస్కి వెళ్ళి వాళ్ళ ఒకసారి కొత్త స్టోర్లో లాంచ్ కాబోయే కొన్ని కొన్ని వెరైటీస్ కూడా చూసేద్దాం రండి.
మా వేర్ హౌస్ అండి.
ఓకే,
సో రెగ్యులర్గా missamma చూసే వాళ్ళకి అర్థమైపోయింది.
విచిత్రం ఏంటంటే నేను అప్పుడు బాగా వీడియోలు చేసినట్టు వేరే హౌస్ వేరే హౌస్ అనుకుంటూనే ఉన్నా, అలా డిలే చేసేసాం.
అవును, అప్పట్లో మీరు సడన్గా వెళ్ళిపోయారు, అమెరికాకి వెళ్ళిపోయారు.
అమెరికాకి వెళ్ళిపోవడంతో మిస్ అయ్యింది.
అవును,
ఇప్పుడు అంతా కూడా కొత్త స్టోర్లో ఎంత బడ్జెట్ నుంచి ఎంత బడ్జెట్ వరకు పెడుతున్నారు?
రైట్ ఫ్రమ్ 750, 700 నుంచి కూడా 60,000, 70,000 వరకు కూడా మనకి ఎక్స్క్లూజివ్ శారీస్ ఉన్నాయి.
అచ్చా, ఇప్పుడు మనకి నిజాంపేటలో ఉన్నట్టుగానే ఆల్ వెరైటీ.
ఉంటాయండి అన్ని పట్టు కలెక్షన్ కానివ్వండి, fancy variety bridal collection, designer saris, Mangalagiri పట్టు శారీస్, కొన్ని హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా ఉన్నాయి. కతాన్ పట్టు saris, Banarasi exclusive tissue saris అన్నీ కూడా ఉన్నాయి అన్నమాట.
ఇప్పుడు ఏంటంటే మనకి సుచిత్రాలో లాంచ్ కాబోతున్న దాంట్లో చాలా కొత్త వెరైటీ కూడా ఉండే అవకాశం ఉంది.
ఉన్నాయండి. మనకి కంచి పట్టులో అయితే ఎప్పుడూ లేని డిజైన్స్ మంచి మంచి ప్రైజెస్ ఉన్నాయండి.
యాక్చువల్లీ missammaలోనే మేము స్టార్టింగ్ 4500 నుంచి మొన్నటి దాకా కూడా కంచిపట్టు శారీస్ ఉన్నాయి.
అవునవును.
ప్రస్తుతానికి అది ఎంత మంచి రేట్లో వచ్చినాయి అంటే 3500కి మనకి ప్యూర్ కంచిపట్టు శారీస్ వచ్చేస్తున్నాయి.
ఓ, ఇప్పుడు మాకు కస్టమర్కి ఇచ్చేది ఎంతవరకు ఉండొచ్చు?
సో
అదే రేట్కి ఇచ్చేస్తున్నారా?
అదే ప్రైస్కి అండి, 3000.
మరైతే వరలక్ష్మి వ్రతం పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా మంచి అవకాశం అండి. ఇప్పుడు ఇదంతా పట్టు సెక్షన్, మొత్తం పట్టు సెక్షన్.
పట్టు సెక్షన్ ఇదంతా కూడా. యా, పట్టు అండి.
ఓకే.
యాక్చువల్లీ స్టోర్లో కొంచెం కుదరట్లేదు కదా మనకి.
అవునవును. ఇది గద్వాల్ పట్టు ఇవన్నీ వెళ్తున్నాయండి. చాలా బాగుంది.
న్యూ స్టోర్స్కి వెళ్తున్నాయి. ప్యూర్ గద్వాల్ పట్టు, డబుల్ వర్క్తో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట.
ఓ.
22,000వి 14,500.
అంటే ఇప్పుడు ఉన్న ఆఫర్స్లో తీసుకుంటే మీకు మంచిగా యూజ్ అవుతుంది కదమ్మా.
అవునండి, ఇనాగ్రల్ ఆఫర్స్ కింద మనం చాలా బెస్ట్ ఆఫర్స్ ఇస్తున్నాం దీంట్లో.
చాలా బాగుంది. ఈ పేటా వర్క్ చాలా ఫ్యాషన్ కదా. మీ దగ్గర ఎంత ఉంది చెప్పు, నేను ఎక్కడికి వెళ్ళినా భారీ రేటు వింటున్నాను.
అవునా, ఇందులో క్వాలిటీస్ ఉన్నాయి లేండి. రైట్ ఫ్రమ్ 2000 నుంచి కూడా మనకి 30,000 40,000 దాకా కూడా వస్తున్నాయి.
అచ్చా అచ్చా, ఇది ఫ్యాన్సీ. అచ్చా,
ఆర్వీ వర్క్ ఇదైతే 4500, 3500.
కానీ కానీ చాలా బాగుంది కదా.
టిష్యూ బేస్లో వస్తుంది, floral print and RV work వస్తుంది అనమాట.
చాలా బాగుంది. ఇలా చాలా వెళ్తున్నాయండి. మనం ఒకసారి బ్రీఫ్గా అన్నీ చూస్తుంది. ఇవన్నీ ఏంటమ్మా?
ఇవి వచ్చేసి పెన్ కలంకారీ శారీస్ అండి.
ఓకే.
అవుట్లైన్ పెన్ కలంకారీ శారీస్ అనమాట, మంగళగిరి బేస్డ్. అండ్
కానీ చాలా తక్కువ ధరలో మీరు పరిచయం చేస్తున్నారు అన్నీ కూడా.
అవునండి, కోట ఎంబ్రాయిడరీ, ప్యూర్ కోట మీద ఎంబ్రాయిడరీ డిజైన్స్.
ఇది మనకి కోటా వస్తుంది కదా, ప్యూర్ వచ్చిందండి. ఇది చాలా బాగుంది. మీ దగ్గర ఎలాగూ బాగుంటాయి.
అండ్ అవునండి,
నేను చాలా వీడియోలు చేశాను కాబట్టి 5000 లోపల అయితే చాలా మంచి కలెక్షన్ ఉంటుందండి. కానీ దానికంటే కూడా ఇప్పుడు మీరు ఈ కొత్త స్టోర్స్ రెండు లాంచింగ్ సందర్భంగా ఎటువంటి ప్యూర్ వెళ్తున్నారు అనేది కూడా ఒకసారి మనం చూద్దాం.
అవునండి. వెరైటీ వచ్చేసి మనకి ఇలాంటి ప్యూర్ జామ్దాని మట్కా శారీస్ వస్తున్నాయి. ఇవి మొత్తం ఆల్ ఓవర్ ప్యాటర్న్స్ వస్తాయి.
ఓకే
మంచి మంచి కలర్స్ వచ్చినాయి అండి. ఇవన్నీ కూడా మనకి ఆఫర్స్లో వచ్చి 10,000వి 7,000.
ఓకే,
ఒక నిమిషం,
చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి రెండు కొత్త బ్రాంచుల్లో కూడా. అంటే అది కూడా కాదు, ఇక్కడ మనకి మదీనా కూడా నిజాంపేటలో కూడా ఈ ఆఫర్స్ అనేవి ఉన్నాయి.
యా, 15,000వి 10,500కి ఈ శారీ అవైలబుల్ ఉంది.
10,000 బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, జామ్దాని వీవింగ్.
సో ఇందులో మనకి కలర్స్ ఉంటాయి. అండ్
ఇప్పుడు టిష్యూ పట్టు
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ట్రెండీ
మామూలుగా కూడా కాదు కదా, ఎంత క్రేజ్ అసలు ఈ శారీస్, చాలా బాగుంది.
టిష్యూ శారీ బెనారస్. అవునండి, చాలా క్రేజ్ అసలు, కస్టమర్స్ బాగా.
కానీ ఇప్పుడు మీరు మాకు ఇచ్చే డిస్కౌంట్లు ఎంత పడచ్చు?
సో ఓకే, ఇది వచ్చేసి మనకి 15,000, 10,500 అగైన్.
అచ్చా, బాగుందండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్యూర్ వచ్చేటప్పటికి మీకు తెలిసిన ధరే.
యా,
ప్రస్తుతం missammaలో కొత్త స్టోర్లో ఇవన్నీ కూడా మనకి ఆఫర్లో వస్తున్నాయండి. కొత్త స్టోర్ అని కాదు, నిజాంపేటలో ఉంది, మదీనాపేటలో కూడా ఉన్నాయి.
నిజాంపేటలో కూడా ఉన్నాయి, మదీనాగూడలో కూడా ఉంటాయండి. ఆల్ 4 బ్రాంచెస్లో ఉంటాయి.
ఓకే,
అవి మనకి స్టోర్ ఓపెనింగ్స్లో సుచిత్ర అండ్ A S Rao నగర్లో ఎట్లాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటాయి.
Missamma స్టోర్ వారు 11వ తేదీన ఉదయం 9:30 గంటలకి మన సుచిత్రలో కొత్త బ్రాంచ్ని లాంచ్ చేస్తున్నారంటే మన సబ్స్క్రైబర్లు ఆ రోజున విజిట్ చేయండి. ఆ రోజునే కాదు, అక్కడి నుంచి కొన్ని రోజుల పాటు ఈ స్పెషల్ డిస్కౌంట్స్ అన్నీ కూడా నడుస్తున్నాయి. నేను ఆ అడ్రస్ కూడా అలేకిని అడిగి మీకు చెప్తాను. అలేకి ఒకసారి అడ్రస్ కూడా చెప్పేయమ్మా.
యా షూర్ అండి. సుచిత్ర షాప్ వచ్చేసి మనకి సుచిత్ర సర్కిల్ నుంచి టువర్డ్స్ కుతుబుల్లాలో వెళ్ళేటప్పుడు ఒక 100 మీటర్స్ వెళ్ళినప్పుడు మనకి ఉజ్వల్ బేకరీ అని ఉంటుంది లెఫ్ట్ సైడ్. సో దానికి అపోజిట్ మనకి సుచిత్ర missamma షాప్ అనమాట.
అయినా మీరు missamma లొకేషన్ వచ్చేస్తుంది.
వస్తుందండి. దాని పక్కనే మన షాప్ పక్కనే లెన్స్ కార్ట్ షాప్ కూడా ఉందన్నమాట.
బండ గుర్తులు కూడా చెప్పేసాం మేము మీకు.
సో
ఉజ్వల్ బేకరీ అంటే ఆ ఏరియాలో చాలా ఫేమస్ అండి.
అవునండి, అవును.
దాని ఎదురుగుండానే మనకి స్టోర్ ఉంటుంది. సో మీరు చక్కగా ఓపెనింగ్ రోజున విజిట్ చేయడానికి ట్రై చేయండి. నేను కూడా
సో వచ్చేవాళ్ళు మీరు లెన్స్ కార్ట్ అయినా పెట్టుకోవచ్చు అండి, ఉజ్వల్ బేకరీ సుచిత్ర అని పెట్టుకోవచ్చు. సుచిత్ర సర్కిల్ నుంచి మీరు కొంచెం చూసుకుంటే ఈజీగా వచ్చేయచ్చు అనమాట.
ఎక్కువ మన సబ్స్క్రైబర్స్ చాలా వరకు నేను ఎక్కడ షూట్స్కి వెళ్ళినా కూడా అక్కడ మన సబ్స్క్రైబర్స్ చాలా మంది కనిపిస్తూ ఉంటారు. కొంపల నుంచి వచ్చాము, సుచిత్ర నుంచి వచ్చామని చెప్తూ ఉంటారు. మీ అందరి కోసం missamma మీ ముందుకే వచ్చేస్తుంది.
అవును, అవునండి,
అలాగే A S Rao నగర్లో సైనిక్పురి పెట్రోల్ బంక్ దగ్గర 13వ తేదీన ఉదయం 9:30 గంటలకి కొత్త స్టోర్ లాంచ్ అవుతుంది.
అవునండి, 9:30కి. సో మనం స్టోర్ ఓపెనింగ్ సందర్భంగా ఇట్లాంటివి heavy high fancy designer saris కూడా ఉన్నాయండి. అసలు ఇలాంటివి ఎప్పుడు మనం ఇంట్రడ్యూస్ చేయలేదు missammaలో. సో 26,000 శారీ ఇప్పుడు మనకి 19,000కే వస్తుందన్నమాట.
చాలా బాగుంది. టిష్యూ వస్తుంది కదా, చాలా టిష్యూ కూర రెండు కూడా మిక్స్ అవుతున్న ఫ్యాబ్రిక్ అండి.
చాలా చాలా బాగుంటుంది. ఇక టిష్యూ కోరా శారీ అనమాట ఇది.
చాలా బాగుంది.
చూడండి శారీ అయితే ఇట్లా వస్తుంది. Pure fabric, pure tissue kora sari అనమాట.
చాలా బాగుంది.
ఇది కంప్లీట్ వీవ్ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీకి డిజైనర్ బ్లౌజ్ అన్నది ఇట్లా ఇచ్చారు. హెవీ డిజైనర్ బ్లౌజ్, నాగశ్రీ గారు పట్టుకుని కూడా హెవీ డిజైనర్ బ్లౌజ్ అనమాట.
ఇది కూడా చాలా బాగుంది.
And this is the blouse. ఇందు మీద వచ్చేసేది హెవీ కంప్లీట్ ప్యూర్ వెరైటీ.
కొంచెం హెవీగా ఇచ్చారు కదా, చాలా బాగా ఇచ్చారు. అంటే మనకి ఇప్పుడు కొత్త స్టోర్ లాంచింగ్ కాబట్టి నేను కొన్ని కొన్ని అడిగానండి. మీరు అదే కొత్త స్టోర్కి వెళ్తే మాత్రం ఇంతకు మించిన కలెక్షన్ చాలా ఉంటుంది. missamma వారి గురించి మీకు తెలుసు కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సుచిత్రాలో ఉన్న మన సబ్స్క్రైబర్స్ మీరు 11వ తేదీన ఉదయం 9:30 గంటలకి లాంచ్ అవుతున్న missamma కొత్త స్టోర్ని విజిట్ చేయండి. నేను కూడా ఆ టైంలో విజిట్ చేయడానికి ట్రై చేస్తాను. మీరందరూ కూడా రండి. చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి, అమ్మాయి కూడా చెప్తుంది. అలాగే 15,000 మీరు పర్చేజ్ చేస్తే 2 చీరలు ఫ్రీ కూడా ఉన్నాయి. 1500 1500. అది కాకుండా ఎంత పర్సంటేజ్ ఇప్పుడు ఆషాఢం సేలు
ఆషాఢం సేల్ సందర్భంగా 20% నుంచి 60% వరకు మనకి ఆఫర్ ఉంది.
చాలా అంటే శుభకార్యాలు ఉన్న వారికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక కొత్త స్టోర్లో ఎలాగో నేను మీకు అన్ని వెరైటీస్ చూపిస్తానండి. ఈలోగా మీరు విజిట్ చేసేయండి ఫస్ట్. నాకు కమెంట్ రూపంలో కూడా తెలియచేయండి ఏది బాగున్నాయి, లేకపోతే missamma నుంచి మీకు ఏ శారీ కావాలి అనేది నాకు చెప్తే మనం అలా స్పెషల్గా వెళ్దాం, అందరిలా కాకుండా. ఇక ఇలా ప్యూర్ ఎప్పుడూ బాగుంటాయి వీళ్ళ దగ్గర. నేను ఎన్నో శారీస్ మీకు చూపించడం కూడా జరిగింది. దానికంటే కూడా అలాగే మనం ఒకసారి బడ్జెట్ రేంజ్ కూడా ఒకసారి చూపిద్దాం, ఎందుకంటే శ్రావణ మాసం మినిమం బడ్జెట్లో కొనుక్కోవాలనుకుంటారు కదా.
బడ్జెట్ రేంజ్లో కూడా చూద్దామండి. అవును, అనగానే మనం బడ్జెట్లో ప్లాన్ చేసుకుంటారు కదా, అవి కూడా చూద్దాం.
రండి.
సో ఇప్పుడు దాకా మనం ఎక్స్క్లూజివ్ చూసాం కదండి, ఇప్పుడు కొంచెం బడ్జెట్ ప్రైస్లో చూద్దాము.
ఓకే.
సో ఇవన్నీ కూడా మనకి కొంచెం బడ్జెట్లో వచ్చే మంచి ఫ్యాన్సీ శారీస్ అనమాట. ఇవి మంచి రెస్పాన్స్ వచ్చినాయండి, మళ్ళీ కూడా రీస్టాక్ అయినాయి.
ఓ
ఇవి వచ్చేసి టిష్యూ ముంగా శారీస్ అని 3500 2500.
అచ్చా,
చూడండి ఎట్లా ఉందో వెరైటీ. మనకి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, సాఫ్ట్ లైట్ వెయిట్ శారీస్.
బాగుంది. అంటే ఏదైనా కానీ చాలా తక్కువ ధరలో వస్తున్నాయి.
అవునండి, బడ్జెట్ ప్రైస్లో.
ప్రస్తుతానికైతే ఈ ఆఫర్లో మనకి ఫ్యాన్సీలు కావచ్చు, పట్టు కావచ్చు, ఇవన్నీ కూడా 20 నుంచి 60% వరకు ఉన్నాయండి. ఊరికే నేను వేర్ హౌస్కి ఎప్పుడు రాలేదని నేను అక్కడ స్టోర్కి వెళ్ళాలి లేట్ అయ్యేలోగా మీకు చూపించేద్దామని ఇలా చూపించినా మీకు తనివి తీరదు అనుకోండి.
యా,
కానీ ఇదంతా కూడా missamma వారి వేర్ హౌస్ అండి. ఇలాంటివి ఇంకా 3-4 ఉన్నాయి. మరి అన్నీ తిరగాలంటే నాకు కూడా కష్టమే.
సో పట్టు తీసాము, తర్వాత తను తీస్తుంది. ఇలాంటి ఫ్యాన్సీ అన్నీ కూడా మీకు మంచి డిస్కౌంట్.
ఇట్లాంటి fancy dola silk saris, printed saris కానివ్వండి, డోలా సిల్క్ శారీస్ కొంచెం మనకి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి సరిపోయే శారీస్ అండి, బాగుంటాయి సింపుల్గా మనకి బడ్జెట్ ప్రైస్లో ఈజీ మెయింటెనెన్స్.
ఇది కూడా చాలా బాగుంది, సరిపోయి. అవును, తర్వాత మళ్ళీ చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి కూడా బాగుంటాయండి.
అండ్ నెక్స్ట్ వచ్చి ఈ ఫ్యాన్సీ టస్సర్ శారీస్ అండి. వీటికి కూడా మంచి రెస్పాన్స్ ఉంది. బడ్జెట్ ప్రైస్లోనే ఇవన్నీ కూడా మనకి 1000, 1200, 1500లో వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే,
ఇవన్నీ ఇంకా ట్యాగింగ్ అవుతున్నాయి.
బాగుందండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది మనకి డైలీ వేర్కి ముఖ్యంగా.
ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని అండి, ఇట్లాంటివి అనమాట. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ టస్సర్ శారీస్ 1000 నుంచి 1500 ప్రైస్ రేంజ్లో ఉంటాయి ఇవన్నీ.
ఓ
సో ఇక్కడ ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి.
ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి మనకి హ్యాండ్లూమ్ శారీస్.
నారాయణపేట కానివ్వండి, కంచి కాటన్, గుంటూరు కాటన్ శారీస్, ఇంకా ఇంకా చాలా చాలా శారీస్ కూడా మనకి ఇందులో వచ్చేస్తాయి. అండ్ మంగళగిరి కాటన్ శారీస్ ఇక్కడ ఉన్నాయి, థ్రెడ్ వీవ్ బార్డర్స్తో వచ్చిన కాటన్ శారీస్, ఇంకొన్ని హెవీ డిజైనర్ శారీస్ ఇట్లాంటివి ఉంటాయి దీనిలో మనకి. ఆర్గన్జా శారీ అండి, ఇందాక ఆర్వీ వర్క్ చూసాం కదా, అది నేను బడ్జెట్ ప్రైస్లో అది వచ్చేసి మనకి 3500 దాకా ఉంది.
ఆ టైప్లో
ఇది వచ్చి మనకి 3500, 2500కే వస్తుందండి.
ఇవన్నీ కూడా మీరు చక్కగా దగ్గరుండి ఫ్యాబ్రిక్ చూసుకుని తీసుకొచ్చండి. చాలా మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి
So one of my favourite sari ఇదిగోండి, బ్లాక్ కలర్లో ప్యూర్ లెనిన్ శారీ అండి.
కదా, చాలా బాగుంది.
ఎంత బాగుంటుందో ఇది, ప్లెయిన్గా వస్తుంది.
నేను మీ దగ్గర కొన్న ఖాదీ పట్టు పింక్ కట్టాను అమెరికాలో, ఇప్పటికే అడుగుతారు నన్ను ఆ చీర.
యా అవునవును. అండ్ ఉన్నాయండి, అవి కూడా ఉన్నాయి.
అలా ఖాదీ పెడుతున్నారా ఇప్పుడు ఈ కొత్త స్టోర్స్లో?
మనకి ప్రింటెడ్ బ్లౌజ్ కూడా వస్తుంది ఇట్లాగా.
చాలా బాగున్నాయి. లెనిన్లో చాలా బాగుందండి, నన్ను చాలామంది అడిగారు కూడా. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనకి మంచి కలెక్షన్తో పాటు స్పెషల్ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. 20 నుంచి ఆల్మోస్ట్ మీకు 60% వరకు కూడా డిస్కౌంట్స్ ఉన్నాయి.
ఖడీ జార్జెట్స్ కూడా ఉన్నాయండి ఇట్లాగా మనకి. ఇవి వచ్చేసి మష్రూ సిల్క్ శారీస్ అనమాట. సో మష్రూలో మనకి రైట్ ఫ్రమ్ 3000 నుంచి కూడా ఒక 10,000 వరకు కూడా మంచి మంచి శారీస్ అన్నీ ఉన్నాయి.
ఓ
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి మష్రూ సిల్క్ శారీ సింగిల్ టోన్లో వస్తుంది.
పార్టీ వేర్ శారీ కదా, ఎంత బాగుందో.
ఇది న్యూ వెరైటీ ఇప్పుడు మష్రూ అన్నది కూడా మనకి 5500 2000కే వస్తుంది ఈ శారీ.
అచ్చా, 2000కే వస్తుందండి.
బ్రహ్మాండంగా ఉంది శారీ అసలు.
ఇంకా ఆలస్యం చేయకండి, వెళ్ళిపోండి. అయితే వరలక్ష్మి వ్రతానికి మీకు 2000కే వస్తుంది. మనం ఇంతకుముందు 4, 5 అలా చూసాం కదా. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మంచి ఆఫర్లో వస్తున్నాయి. మీరు ఇందులో కలర్స్ ఇవన్నీ అంటే ఓపెనింగ్ రోజున వచ్చేస్తే బాగుంటుందండి. 11వ తేదీన సుచిత్రాలో ఉదయం 9:30 గంటలకి కొత్త స్టోర్ missamma వారిది లాంచ్ అవుతోంది. మన సబ్స్క్రైబర్లందరూ ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. మీకు అమ్మాయి అడ్రస్ కూడా చెప్పింది. 1వ తేదీన సుచిత్రాలో ఓపెనింగ్, అలాగే అడ్రస్ వివరాలన్నీ చెప్పేశాను కదండి. ఇక 13వ తేదీన ఉదయం
9:30కి A S Rao Nagar Missamma branch opening అండి. సో లొకేషన్ వచ్చేసి మనకి ఏఎస్ రావు నగర్లో ల్యాండ్ మార్క్ అయితే మనకి లావిష్ రెస్టారెంట్ బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట, అంటే వెనక సందులో.
అలాగే మీకు ఇంకా బండ గుర్తుంటే సైనిక్పురి పెట్రోల్ బంక్ అంటే ఎవరైనా చెప్పేస్తారు.
యా ఫైన్, అవునండి.
ఇవన్నీ ఎందుకంటే missamma A S Rao Nagar అని లొకేషన్ కొట్టేసేయండి, వచ్చేస్తారు.
ఎస్ ఎస్.
సో మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఎందుకనంటే మనకు మామూలుగా missamma స్టోర్లు ఎలా ఉంటాయో నేను ఎన్నో వీడియోలు మీకు అందించాను. నేను వచ్చినా రాకపోయినా కూడా ఇప్పుడు అమ్మాయి చెప్తాను, రెగ్యులర్గా వస్తూనే ఉన్నారు, చక్కగా తీసుకుంటూ ఉన్నారు. దూరంగా ఉన్నవారు అంటే ఇప్పుడు మనకి A S Rao Nagar కానీ లేదంటే సుచిత్రాలో ఉన్నవారికి కానీ ఇది ఒక మంచి అవకాశం అని నేను చెప్పగలను. మీరు ఇంత సిటీకి జర్నీ చేసి రావక్కర్లా, అక్కడే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే 20 to 60% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్,
ఆషాఢం స్పెషల్ డిస్కౌంట్ ఉంది. ఇనాగ్రల్ ఆఫర్ కింద మనకి 15,000 పర్చేస్ చేసుకుంటే 2 sarees worth 3,000 sarees gift అండి.
అది ఇంత మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. మన సబ్స్క్రైబర్స్ తప్పకుండా విజిట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. నేను తర్వాత వీళ్ళ హడావుడంతా తగ్గిపోయిన తర్వాత ప్రశాంతంగా వచ్చి రెండు స్టోర్స్లో అసలు ఎలా ఉన్నాయో, మనకి ఏ చీరలు బాగుంటాయి, ఎందుకంటే మనం స్పెషల్గా చూసుకుంటాం కదండి, మనం కొనుక్కునేలాగా చేసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా మంచి మంచివి నేను మీకు వీడియోలు అందిస్తాను.
ప్రశాంతంగా మంచి వీడియోస్ చేసుకుందాం.
Thank you so much అమ్మా.
Thank you అండి.
Thank you అండి. అలాగే పిల్లలిద్దరిని మీరు అందరూ కూడా బ్లెస్ చేయండి. భారత గౌరవ్ సౌత్ స్టార్ రైల్ మహాలయ పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.